6,000 రూపాయలు అక్కడ అమలు జరగబోతుంది. ఎప్పటి నుంచి 6,000 అమలు జరగబోతుంది? అక్కడ ముందు అమలు జరగబోతుంది కదా, మరి ఇక్కడ అమలు జరగాలి కదా.
లేడీస్ ఎవరైనా జాబ్ చేస్తే తగ్గండి, మా పేరు అది చెప్పండి.
ఇక్కడ అమలు చేయించడం కోసమే మొన్న 20వ తారీఖు నాడు మన ఎగ్జిక్యూటివ్ గుంటూరులో జరిపి, ఓకే, ఖచ్చితంగా నోటిఫికేషన్ రాకముందే వేలాది మందితో అమరావతిలో పెద్ద బహిరంగ సభ జరిపి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెడతాం, అన్ని పార్టీల మీద ఆలోచన పెడతాయని చెప్పి మార్చి 9వ తారీఖు నాడు చలో అమరావతి వికలాంగుల గర్జన అనే పేరుతో అక్కడ పెట్టబోతున్నాం.
ఓకే, చాలా ఫీల్ అవుతారు. అమ్మాయిలు ఎవరైనా సరే ఎవరు సెట్ అయ్యండి ప్రొఫెషనల్ గా పైకి రండి.
ఇది ముందుగా 99% అత్యంత పేద వర్గంగా ఉండబడే మన వికలాంగుల సమాజానికి కొద్దిగా నిజంగా ఆ రోజుకి ఈ రోజు తేడా ఏంటంటే, ఆ రోజు చిన్న చూపు ఇంట్లో చూసారేమో కానీ కొంచెం 3,000 గురించి మన బ్యాచ్ ఆలోచిస్తుంది.
సార్ సార్ ఒకసారి మన రాజు మాస్టర్ గారు, తెలుగు మాస్టర్ గారు వచ్చి ఈ సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు. ప్లీజ్ సార్, ప్లీజ్ గట్టిగా క్లాస్ కొట్టండి. తోటవారికి సభా సంస్కృతికి నమస్కరిస్తూ అందరూ బాగున్నారా?
అన్నలో తమ్ములో అక్కలో చెల్లెలో నీ దగ్గర 3,000 తమ్ముడు ఒక 500 రాదురా అనే కాడికి వచ్చేసింది.
చాలా చాలా బాగున్నాను సార్. నాకంటే పెద్ద కొంతమందికి నమస్కారాలు, ఆశీస్సులు.
ఒకనాడు భారం అనుకున్నాం, ఇప్పుడు ఆసరా అయింది, మనమే ఆసరా అయింది. ఓకే, మంచి సంతోషం. ఇప్పుడు.